రాజేంద్ర ప్రసాద్ అయితే శ్రీకర్ని అడుగుతూ ఉంటాడు, ఆ స్వాతి స్పృహలోకి రాదని చెప్పావు, ఇప్పుడు ఎలా స్పృహలోకి వచ్చింది, అసలు తను ఎలా స్పృహలోకి వచ్చిందనే విషయం కోర్టులో నీకెలా తెలిసింది అనేది అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఆ మాటలకి శ్రీకర్ అయితే అసలు స్వాతి స్పృహలోనే ఉంది, స్పృహలో రాదని డాక్టర్తో మేము నాటకం ఆడాము. అసలు అక్షయ్ అవని వదిన వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళినప్పుడే స్వాతికి స్పృహ వచ్చింది. ఆ విషయం డాక్టర్తో వాళ్ళు నాకు చెప్తేనే తెలిసింది. ఆ విషయం డాక్టర్తో చెప్పాను, బయటికి చెప్పొద్దని చెప్పి. ఇంట్లో కూడా ఎవరికి చెప్పకుండా ఉంచుదామని అనుకున్నానంటే ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమవుతుంది అని అయితే శ్రీకర్తో అడుగుతూ ఉంటారు అందరూ. ఏమో ఈ కేసులో ఎవరిని నమ్మడానికి లేదు నాన్న, ఇంట్లో అలాగని ఇంట్లో వాళ్ళని తప్పు పట్టడం అని కాదు. ఆ వీడియో చూసి బయట ఆ వీడియో ఇంట్లోకి ఎలా వచ్చిందో, అది బయట వాళ్ళకి ఎలా స్ప్రెడ్ అయిందో కూడా మనకి తెలియడం లేదు. అలాంటిది ఈ విషయంలో అలాంటి రిస్క్ తీసుకునే ఉద్దేశం లేదు కాబట్టి మేము ఎవరికీ చెప్పలేదు, అందుకే సీక్రెట్గా ఉంచాము. కరెక్ట్ టైంకి స్వాతిని లోపలికి కోర్టులో ఇచ్చేద్దామని అనుకున్నాము అని అయితే అంటూ ఉంటాడు శ్రీకర్. ఇక ఆ మాటలకి పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అక్షయ్ వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వినయ్ అయితే అయినా ఎందుకు అన్నయ్య ముందే మాకు చెప్తే మేము ఇంత టెన్షన్ పడకపోదాం కదా, చాలా టెన్షన్ పడ్డాము అని చెప్పి అంటూ ఉంటుంది. అవని వాళ్ళ అత్తయ్య కూడా అవునమ్మా నీకైనా నువ్వైనా చెప్పొచ్చు కదా, నాకు ఎంత భయపడ్డానో, ఇప్పుడు వరకు ఏడ్చుకొని కూర్చున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళందరూ చెప్పాక శ్రీకర్తో అయితే వాళ్ళ నాన్న సరే లాయర్గా నువ్వు మంచి పని చేసావు, గెలిపించి చూపించావు అని చెప్పి అయితే అంటూ ఉంటాడు. అలా అంటూ శ్రీకర్ని మెచ్చుకుంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అదంతా చూసి పల్లవి చాలా చిరాగ్గా ఉంటుంది. ఇది ఎలా వద్దనుకుంటే అలా అవుతుంది ఏంటి, ఇప్పుడు మామయ్య శ్రీకర్ని ఇంటికి రమ్మంటాడా ఏంటా, తప్పు క్షమించి ఇంటికి పిలుస్తాడా ఏంటా అని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది అవని పల్లవి. ఇక పల్లవిని చూసి అవని అయితే పల్లవి ఎందుకు ఎంత చిరాగ్గా ఉంది అని అయితే అనుకుంటూ ఉంటుంది మనసులో.